హాయ్ ఆల్, నమస్తే, welcome to Cini Muchatlu. నేను మీ సమ్రాట్ ఇన్ telugu now. చాలా పెద్ద పెద్ద యాక్టర్స్ కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ని చాలా చోట్ల షేర్ చేసుకుంటూ వాళ్ళ మూమెంట్స్ని షేర్ చేసుకుంటారు. ఎందుకంటే దాని నుంచి మనం ఏమైనా నేర్చుకుంటామని. చాలామంది యాక్టర్స్ వాళ్ళ సిచ్యువేషన్తో చాలా ఫేస్ చేసాము అని కూడా చాలామంది చాలా సిచ్యువేషన్స్లో కూడా చెప్పుకొని వచ్చారు. అది ఒక ట్రాజెడీ కావచ్చు, సెట్లో ఫన్నే అయి ఉండొచ్చు, సెట్లో ఎంబారసింగ్ మూమెంట్స్ కూడా అయి ఉండొచ్చు. అలాగా అల్లు రామలింగయ్య గారు కూడా కొన్ని మూమెంట్స్ని ఎక్స్పీరియన్స్ చెందారు. అవి ఏంటంటారా, మరి చూసేద్దామా? సో అల్లు రామలింగయ్య గారు శ్రీదేవి గారితో స్టెప్పులు వేయాల్సిన సీన్ అంటది. డైరెక్టర్ గారు ఆల్రెడీ రిహార్సల్స్ చేయించేశారు అల్లు రామలింగయ్య గారితో అండ్ శ్రీదేవి గారితో. సో ఆన్ సెట్ వెళ్ళేసరికి అల్లు రామలింగయ్య గారికి విగ్గు పెట్టారంట. సో ఆయనది బాల్డ్ హెడ్, చాలా స్మూత్గా ఉంటుంది. ఎన్నోసార్లు ఆయనే చెప్పుకుని నవ్వుకున్నారు కూడా. సో ఆయనని స్టెప్పులు వేయమని చెప్పి కొన్ని ఫాస్ట్ బీట్లు శ్రీదేవిని క్యాచ్ చేసేలా ఉన్నాయంట. ఆల్రెడీ స్టెప్పులు స్టార్ట్ చేశారు, ఇద్దరు డ్యాన్స్ స్టార్ట్ చేశారు, కెమెరా రోలింగ్లో ఉంది. అనుకోకుండా హఠాత్తుగా అల్లు రామలింగయ్య గారి విగ్గు జారిపోయి శ్రీదేవి కాలుపైన పడిందంట. దీంతో కట్ చెప్పకుండా ఆయన కవరేజ్ కోసం ఆన్ స్పాంటేనిటీగా ఒక చిన్న ఫన్నీ డైలాగ్ అయితే చెప్పారంట. నా పాదాలైతే జారలేదు, కానీ నీ పాదంకి నేను నా విగ్గు జారిపోయింది అని చెప్పి సెట్లో ఉన్న అందరినీ నవ్విచ్చేశారంట అల్లు రామలింగయ్య గారు. అదే బాగుంది కదా, న్యాచురల్గా ఉంది కదా అని చెప్పి డైరెక్టర్ సినిమాలో ఆ సాంగ్కి ఆ బిట్ని అలా యాడ్ చేసి ఇప్పటికీ ఆ బిట్ మనకి కనిపిస్తూ ఉంటుందంట. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ముత్యాల ముగ్గులో కూడా అల్లు రామలింగయ్య గారికి ఇంకొక ఫన్నీ సిచ్యువేషన్ అయితే ఫేస్ చేశారంట. అదేంటంటే అల్లు రామలింగయ్య గారు డాక్టర్ అడ్వైజర్ కింద రోల్ అనేది యాక్ట్ చేస్తూ ఉన్నారు దాంట్లో. అయితే ముత్యాల ముగ్గు మొత్తం సినిమా అంతా ఆయన డాక్టర్ అడ్వైజర్ కింద ఉంటూ ఒక చిన్న మెడిసిన్ పేరు అయితే చెప్పాల్సి వచ్చిందంట. అల్లు రామలింగయ్య గారికి ఆ పేరు పలకక ఇంకేదో పేరు చెప్పంగానే దాన్ని ఎలా కవర్ చేసుకోవాలో తెలియక పేషెంట్కి మెడిసిన్ కన్నా నవ్వించే వాళ్ళు చాలా ఇంపార్టెంట్ అని చెప్పి డైలాగ్ ఆన్ స్పాంటేనిటీగా చెప్పారంట. ఆ మెడిసిన్ పేరు కూడా మార్చేసి డైరెక్టర్ ఇప్పటికీ ఆ సినిమాలో ఆ మెడిసిన్ పేరు అల్లు రామలింగయ్య గారు తడబడిన డైలాగే ఇప్పటికీ ఆ సినిమాలో ఉంచేశారంట. అయితే అల్లు రామలింగయ్య గారికి చెంపదెబ్బ నిజంగానే తగిలిన సినిమా కూడా ఒకటి ఉందండి. అదేంటంటే మిస్సమ్మ నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్. సావిత్రి గారు అల్లు రామలింగయ్య గారిని కొట్టాల్సిన సీన్ అది. చాలా దూరం నుంచి మన యాక్టర్స్ అయితే కొడుతూ ఉంటారు, దానికి రియాక్షన్ అవతల కో యాక్టర్స్ అయితే ఇచ్చేస్తూ ఉంటారు. అయితే సావిత్రి గారు అనుకోకుండా రామలింగయ్య గారిని దూరం నుంచి కాకుండా దగ్గర నుంచి కొట్టేసరికి దెబ్బ చాలా గట్టిగానే తగిలిందంట. అది చాలామంది ఇంటర్వ్యూస్లో అల్లు రామలింగయ్య గారు చెప్పుకుంటూ వచ్చారు. ఏంటంటే ఆ స్లాప్ ఎంత గట్టిగా అయితే తగిలిందో అంతే గట్టిగా మిస్సమ్మ సినిమా కూడా హిట్ అవుతుంది అని చెప్పంగానే ఆ సెట్లో అందరూ నవ్వారంట. అండ్ ఇది చాలా సీరియస్ అవుతుందేమో అని డైరెక్టర్ భయపడితే ఆ స్లాప్ సీన్ ఇప్పటికీ చాలామంది గుర్తు ఉండిపోయేలాగా ఉండిపోయిందంట. అండ్ అల్లు రామలింగయ్య గారికి ఈ స్లాప్ మూమెంట్ అనేది ఒక మెమొరబుల్ మూమెంట్గా ఉండిపోయిందంట. శంకరాభరణం సినిమాలో అల్లు రామలింగయ్య గారు ఒక ఏడ్చే సీన్ ఉందంట. ఇది నైన్టీన్ ఎయిటీలో జరిగిన సంఘటన. సో శంకరాభరణం మన కె విశ్వనాథ్ డైరెక్ట్ చేసిన సినిమా అండి. దాంట్లో చాలా సెంటిమెంటల్ డైలాగ్ చెప్పాలంట ఈ కామెడియన్ హీరో. సో అల్లు రామలింగయ్య గారు చాలా కామెడీగా చేసే సీన్స్ కన్నా ఎమోషనల్ సీన్స్కి చాలా కష్టపడేవారంట. సో ఆయన ఆ కామెడీ సీన్ కాకుండా ఎమోషనల్ సీన్ని చేయగలుగుతారా అని ఒక డౌట్లో కె విశ్వనాథ్ గారు సీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆయన ఆన్ సెట్ వెళ్ళేసరికి కట్టి చెప్పిన తర్వాత కూడా ఆ ఎమోషనల్ సీన్ డైలాగ్ చెప్తూ ఏడుస్తూనే ఉన్నారంట. ఇది ఎన్నోసార్లు కె విశ్వనాథ్ ఇంటర్వ్యూస్తో చెప్పుకుంటూ వచ్చారు. ఆ సినిమాకి ఆ సీన్కి ఎమోషనల్ సీన్కి అల్లు రామలింగయ్య గారు చాలా గ్రావిటీ అనేది తెచ్చారు. అది ఆ రోజు ఏమైందంటే ఆ షూట్ జరుగుతున్నప్పుడు సీన్ ఎక్స్ప్లెయిన్ చేశాక అల్లు రామలింగయ్య గారు ఆయన స్ట్రగుల్స్ని, ఆయన ఫేస్ చేసిన ఇన్సల్ట్స్ని గుర్తు చేసుకొని ఆ సీన్కి అటాచ్ చేసి ఆ డైలాగ్కి అండ్ ఆయన ఎమోషన్కి అటాచ్ చేసి ఆ సీన్కి చాలా గ్రావిటీ తెచ్చారు అని కె విశ్వనాథ్ గారు ఇప్పటికీ గుర్తు చేసుకుంటూ చాలా ఇంటర్వ్యూస్లో అయితే చెప్పుకుంటూ వచ్చారు. And lastly nineteen eighty two Subhalekha సినిమాలో అల్లు రామలింగయ్య గారికి చాలా ఫీవర్గా ఉందంట ఆ షూట్ జరుగుతున్నప్పుడు. అయితే చాలా రోజులు ఆయన కోసం షూటింగ్ అనేది ఆపారు. సో అల్లు రామలింగయ్య గారు టీంకి కాల్ చేసి షూటింగ్ స్కెడ్యూల్ని రెడీ చేయండి అని చెప్పి ఫీవర్లో కూడా ఆ షూట్ని కానిచ్చారంట. టీం మొత్తం ఆయనని రెస్ట్ తీసుకోమంటే ఆయన కేవలం ఒక మాట అన్నారంట. ఏంటంటే ఆడియన్స్కి ఫీవర్ తగ్గేది నేను చేసే కామెడీతోనే, వాళ్ళు నవ్వారంటే నాకు ఫీవర్ తగ్గిపోతుంది అని చెప్పి ఆయనకి ఎంత హై ఫీవర్ ఉన్నా డాక్టర్ని సెట్లో పెట్టుకొని ఆయన ఈ సినిమా అనేది కంప్లీట్ చేశారంట. చూశారు కదా, చాలా మహాన్ భావులు కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ని వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసుకొని కూడా సినిమాలు కంప్లీట్ చేసిన రోజులు అప్పట్లోవి. సో మీకు ఎలా అనిపించింది? లేదంటే మీకు ఇలాంటి సిచ్యువేషన్స్ మీ లైఫ్లో ఎవరైనా ఫేస్ చేశారా? లేదంటే ఇంకా ఏ యాక్టర్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. మరింత మంది యాక్టర్స్ గురించి వాళ్ళ సిచ్యువేషన్స్ గురించి చెప్తూ మీ ముందుకు వచ్చేస్తాను. Until then signing out.